Saif Ali Khan పైన దాడి. బాలీవుడ్ కథానాయకుడు సైఫ్ అలీ ఖాన్ పైన గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేయడం చాలా దారుణం. ఈ దాడితో దేశవ్యాప్తంగా కూడా చిత్ర పరిశ్రమ చాలా బాధపడుతుందని చెప్పవచ్చు. ముంబైలో తన నివాసంలోకి ఇద్దరు వ్యక్తులు చొరబడి సైఫ్ అలీ ఖాన్ పైన విచక్షణారహితంగా దాడులు చేయడం జరిగింది. ఈ దాడిని బాలీవుడ్ చిత్ర పరిశ్రమ మొత్తం ఖండించింది. ఇప్పటికే ముంబై పోలీసులు మరియు మహారాష్ట్ర ఉన్నతాధికారుల సైతం సైఫ్ అలీ ఖాన్ పైన దాడి చేసిన నిందితుల కోసం వేటను ప్రారంభించారు. దాడి జరిగిన ప్రదేశాన్ని పోలీసు ఉన్నతాధికారులు సైతం సందర్శించి దాడికి గల కారణాలను ఇంట్లో పనిచేస్తున్న వారిని అడిగి తెలుసుకుంటున్నారు. సైఫ్ అలీ ఖాన్ పైన ఆరు చోట్ల కత్తిపోట్లకు గురి కావడం జరిగింది అని చెప్పవచ్చు. అలీఖాన్ను వెనువెంటనే ముంబైలోని లీలావతి హాస్పిటల్కు తీసుకెళ్లారు. వెంటనే వైద్య బృందం అలీఖాన్కు వివిధ పరీక్షలు నిర్వహించి వైద్యం అందించడం జరిగింది. సైఫ్ అలీ ఖాన్ శరీరంలో వెన్నెముక రెండు నుండి మూడు అంగుళాల వరకు దిగిన కత్తి గుర్తించి వైద్య బృందం బయటకు తీయడం జరిగింది. సైఫ్ అలీ ఖాన్ ఆరోగ్య పరిస్థితి మెరుగ్గా ఉన్నది అని, ఎలాంటి ఆందోళనకు గురి కావాల్సిన అవసరం లేదని లీలావతి హాస్పిటల్ వైద్య బృందం వెల్లడించింది. త్వరలో సైఫ్ అలీ ఖాన్ను డిశ్చార్జ్ చేస్తామని ప్రకటించారు.